ఇప్పుడు చెప్పండి.
Hi guys, welcome to Brother Sister Challenge. ఈరోజు అన్న నా గురించి మొత్తం చెప్తాను.
వాళ్ళ అన్నయ్య గురించి ఏదో మాట్లాడద్దంట ఆర్ణ. చెప్పు, ఏమైంది?
అని పొత్తులా బాలేదు, అందుకనే అమ్మ నిమ్మకాయ తెచ్చింది.
Stomach, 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 stomach.
సమ్మకు బాలేదు,
నిమ్మకాయ తెప్పించింది నామ.
నిమ్మకాయ తెప్పించింది నామ.
దానికి పోయింది.
వాళ్ళకి అర్థమయ్యేటట్టు నేను చెప్పనా?
పోయింది.
అదే వాళ్ళకి అర్థమయ్యేటట్టు నేను చెప్పనా?
నేను చెప్పను.
సరే చెప్పు అయితే.
స్టమక్ పోయింది. స్టమక్ లేదు.
క్షమ పోయింది.
నువ్వు చెప్పేది వాళ్ళకి అర్థం కాదు. నువ్వు ఫస్ట్ చెప్పావు కదా, తర్వాత నేను చెప్తా, అప్పుడు వాళ్ళకి అర్థమైపోద్ది. చెప్పేదా? చెప్పేదా? హాయ్ అండి, వాళ్ళ అన్నయ్యకి స్టమక్లో బాగాలేదంట, అంటే పొట్టలో నొప్పి వచ్చింది.
అని నాకు మాట చెప్పు. నేను తీసుకుంటున్నాను, నువ్వు అప్పు కొనుక్కో, నేను తప్పు తీసుకొచ్చేస్తున్నా.
అది అనేదానికి నువ్వు వీడియో పెట్టమ్మా, వీడియో పెట్టమ్మా అని చెప్పి చెప్తుంది. లిమ్కా తెచ్చుకొని వాళ్ళ అన్నయ్యకి తెచ్చిచ్చింది. అది చెప్తుంది వాళ్ళ అన్నయ్యకి బాగాలేదు అని. అవునా?
అవును
ఇంకా
అంటే
అని నా మూతలు పోసాను, తాగాను, అందుకనే తిని పడిపోయింది. అందుకనే గుత్తాడేసే
దానికి డబ్బుడేసాం.
తగ్గిపోయిందా మీ అన్నయ్యకి?
తగ్గిపోయింది నాన్నకి.
ఏం తాగేళ్ళకి తగ్గింది?
అని అని ఆ మాటవే
లెమ్మక
ఏం తాగేళ్ళకి తగ్గిపోయింది మీ అన్నయ్యకి?
నిమ్మకాయ.
లిమ్కా తాగంగానే తగ్గిపోయిందా?
లెమ్మక
అది నిజమైన పొట్టలో నొప్పా?
నేను డబ్బులు తీసుకొచ్చేస్తున్నాను, పని ఓకేనా?
నాకేం అర్థం కాలే.
అయ్యి నువ్వు ఇక్కడ మాట్లాడవే, మీ అన్నయ్య చెవిలో మాట్లాడితే ఎట్లాగా?
కాదు, నేను నీ డబ్బులు దొంగ వేస్తున్నాను అనియా ఈ బొత్తు కమిషనర్ అన్నా.
ఇది నేను కాదు, ఇది అనింది.
ఏందో చెప్పింది నాకు కూడా అర్థం కాలేదు.
అది మళ్ళీ డబ్బులు దొంగిలించి అట్టే స్నాక్స్ కొనుక్కుంటుందంట ఇది.
అవునా?
హనీకి
ఓహో, మీ అన్నయ్యకి కొనిచ్చేదానికి నా దగ్గర డబ్బులు దొంగలిచ్చి
అన్నయ్య ఆకలేస్తుందంటే అందుకనే చేర్చుకుని ఉంటున్నా.
అందుకని స్నాక్స్ కొనిస్తావా?
నా దగ్గర
అయితే
ఏ ఆర్నా, నా దగ్గర ఎక్కడుండే డబ్బులు?
పేవాళ్ళు నేను చూసా.
ఎక్కడ చూసావు బీరువాలో?
బ్యాగ్లో.
బ్యాగులో ఉన్నాయి పాపమని.
తీసాను, అది ఉన్నాయి.
అసలు లేవు,
లేవు.
లేవు, చిన్న డబ్బులు ఉంటాయి అంతే.
ఒక దుప్పులే ఉన్నాయమ్మా.
నా దగ్గర లేవమ్మా డబ్బులు.
కాదు కాదు, మీరు దుప్పులు దాచి పెట్టేస్తున్నారు.
దాచి పెడుతున్నావు. ఎవరిచ్చారు నాకు డబ్బులు? ఏ జిట్టు కామ్గా ఉండు నువ్వు. ఎవరిచ్చారు బే?
నువ్వు మీ నాన్న
మా నాన్న వచ్చాడా? మా నాన్న ఎందుకు ఇచ్చాడు నాకు?
డబ్బులు ఇచ్చారు కదా,
ఈ సినిమా మీ
సరే, మా నాన్న ఇస్తే
మీరు లెక్క పెట్టుకుంటున్నారు.
నాన్నంట.
లెక్క పెట్టుకుంటున్నానా? మా నాన్న ఇస్తే నేను లెక్క పెట్టుకోను అయితే.
నేను చూసా, నేను చూసా, నేను చూసానే, నేను చూసా.
అయితే మా నాన్న ఇస్తే నీకు ఇవ్వాలా పాపమని? ఎందుకు ఇస్తాను నీకు నేను?
నేను తీసుకున్నాను.
తీసుకుంటా పాపమని.
తీసుకున్నా, నేను తీసుకున్నా.
మీ నాన్న అడిగి తీసుకో, నా దగ్గర ఎందుకు తీసుకుంటా?
నా దగ్గర లేవు.
మా దగ్గర ఉండాయా?
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.
ఉన్నాయి పాపమని.
అబ్బా, ఓ మాట్లాడుతూ నేను మాట్లాడుతున్నా.
మాట్లాడైతే
నేను
కొట్టబాగ జిట్లు. చెప్పమ్మా,
లే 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 లే.
ఏం కాలేదు చెప్పు,
లేచి కూర్చో. చెప్పమ్మా.
చెప్తాను.
పద్మసం వేసుకో. చెప్పు.
అమ్మ అమ్మ ఆ చన్ని ఊరికి వెళ్ళింది, తీసుకుని తెచ్చింది.
చెన్నై ఊరు, చెన్నై ఊరు భలే కలవరిస్తుందిరా ఇది. చెన్నై ఊరికి పోవాలంట. ఎప్పుడు పోతావు చెన్నై ఊరికే?
రేపు.
రేపు పోతావా? నిన్నెవరు రానిస్తారాడా?
నేను
చెన్నై ఊరికి పెళ్ళికి పోయాము, ఆమెనంతే ఫటా ఎక్కడిదక్కడ ఫటా అయిపోయింది. నీకు చెన్నై ఊరో చెన్నై ఊరో అంటున్నావు.
అబ్బా
కూర్చునే ఉన్నానే.
ఏయ్ కాముగా మాట్లాడు. గమ్ముడు జిట్లు అట్లా కొట్టుకుంటా ఉంటారు మీరు అన్న చెల్లెళ్ళ మీరు అసలు?
ఆహా, మేము చిక్కులే పెట్టాం.
చెక్కలకి పెట్టేస్తున్నావా?
అనేకి నాకు
గమ్ముగుండు జిట్లు తల్లి.
పళ్ళు
ఇంకేంటి విషయాలు?
మేము బాగున్నాం.
మీ పప్ప ఏమైతే అసలు ఫోనే చేయట్లేదా?
ఎందుకా?
ఇదేగా
ఏమో నాకేం తెలుసు,
పాప ఫోన్ చేయి,
నేను చేయను.
నేనే చేస్తున్నాడే.
నా ఫోన్లో నా ఫోన్ ఇవ్వను నేను.
నా ఫోన్ దాచారా?
మీ పప్ప అలిగాడేమో.
నా పప్ప కదా.
మీ పప్ప.
అమ్మా. నేను నా ఫోన్ ఇది.
ఏ, నీకు ఫోన్ కూడా ఉందా?
కాదు, నువ్వు నా ఫోన్ కొనేసా కదా ఆ ఫోను.
నేను ఎందుకు కొనిస్తాను?
ఆ ఫోన్.
సరే, వీడియో చాలా అయిపోతుంది, బాయ్ చెప్పండి.
బాయ్.
బాయ్ అండి.
బాయ్ అండి.
లైక్ చేయండి.
నువ్వు బాగా కూర్చోండి, పద్మస్వం వేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి మీరు.
నువ్వు ఉండి చెప్తాను, ఫస్ట్ పాప చెప్పు, తర్వాత నేను చెప్దు. చెప్పు.
బాయ్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ అండి.
ప్లీజ్ అండి.
బాయ్.
నువ్వు చెప్పు చెట్టు తల్లి.
బాయ్ బాయ్ గాయ్స్ ఇష్కుల్.
అంతే, ఓకే, బాయ్ అండి. రేపు వీడియోలో కలుసుకుందాం.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ చేయండి.
చీ, అది చూడు, బ్యాడ్గా చేస్తుంది వీడియోలు.
ప్లీజ్ అండి, లైక్ కొట్టండి.